మనం ఒక చిన్న గేమ్ ఆడదాం. నేను హీరోస్ నేమ్స్ చెప్తా, వాళ్ళ గురించి నీ మైండ్లో నువ్వేమనుకుంటున్నావు అనేది ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పేయాలి. ఇక్కడ టైం టేకింగ్ లేదు, రోల్ అవ్వడం లేదు, గో విత్ ఫ్లో లేదు, ఓకేనా? చెప్పేయటమే. పవన్ కల్యాణ్ గారు.
పవన్ కల్యాణ్ గారు అంటే జనరల్‌గా మన హీరో క్యారెక్టర్స్ చూసి, సినిమాలు చూసి ఇన్‌స్పైర్ అవుతాము. బట్ పవన్ కల్యాణ్ గారికి రియల్ లైఫ్‌లో చూసే ఇన్‌స్పైర్ అవ్వచ్చు. అండ్ రీసెంట్ టైమ్స్‌లో అయితే ఇంకా ఎక్కువ అంటే పవన్ కల్యాణ్ గారు అంటే చెప్పడంలోనే ఒక ఎనర్జీ వచ్చేస్తుంది. బట్ రీసెంట్ టైమ్స్‌లో ఆయన చేసిన బేసిక్‌గా ఏంటి అంటే ఆయన రియల్ వీడియోస్ పెట్టి ఇన్‌స్టాగ్రామ్‌లో బోలెడన్ని వస్తున్నాయి. నేను అదే పనిగా సెర్చ్ చేసి మరీ చూస్తున్నాను రీసెంట్ టైమ్స్‌లో.
వావ్.
అంత ఇదైపోయారు మైండ్‌లో ఆయన క్రియేట్ చేసిన దీనికి.
సో రామ్ చరణ్ గారు?
క్రష్. <laughs> ఇప్పటి వరకు నేను ఎప్పుడు చెప్పలేదు. But yeah! Crush.
Crush.
Yeah!
Nani గారు?
నాని గారు యాక్చువల్లీ మొన్న రీసెంట్‌గానే ఒక షూటింగ్‌కెళ్ళాననమాట. నాని గారు is a very good hero. అంటే ఆయన యాక్టింగ్ కావచ్చు, ఎమోషనల్ సీన్స్ చాలా క్యూట్‌గా చేస్తారు. హాయ్ నాన్న చూసి
ఎమోషనల్ సీన్స్ క్యూట్గా చేస్తారనేసరికి
యాహ్! అంటే ఒక ఎమోషన్ కొంతమంది ఏడ్చినప్పుడు కూడా చాలా క్యూట్‌గా ఉంటారు కదా!
నవ్వు,
క్యూట్ నవ్వు కాదు.
క్యూట్ నవ్వడానికి.
ఆ! ఏడ్చినప్పుడు నవ్వుతే అష్ట దరిద్రంగా ఉంటది.
నాకు సీరియస్లీ కొంతమంది ఏడుస్తుంటే అలా ముఖాల కదలికలు చూసి నవ్వు వస్తుంటుంది నాకు.
అచ్చా! అంటే ఎక్స్‌ప్రెషన్ చూసా, సిట్యుయేషన్ చూసా.
ఎక్స్ప్రెషన్ సారీ, ఆ క్యూట్ కాదా?
అయితే ఓకే. అయితే నాని గారు ఇలా ఏం లేదు. యాహ్! సో, రీసెంట్‌గానే హాయ్ హాయ్ నాన్న చూసినప్పుడల్లా ఆ సాంగ్స్‌లో మాంటేజెస్ చూసి నేను కూడా అలా ఫిదా అయిపోయాను. అండ్ then రీసెంట్‌గా షూటింగ్‌లో కలిసినప్పుడు ఆయన్ని డైరెక్ట్‌గా చూసినప్పుడు అసలు ఆ మెయింటెనెన్స్ చూసి I was like అరే భలే ఉన్నారు అనుకున్నా మనసులో. బయట చెప్పలేం కదా! సో, మనసులో అలా అనుకున్నా.
అవునవును, పర్లేదు, మన దగ్గర ఏదైనా చెప్పచ్చు.
<laughs> తర్వాత అందరికి వెళ్తది కదా ఎలాగో. సో, యాహ్! చాలా క్యూట్ ఉన్నారు. He is very cute.
Junior NTR గారు?
జూనియర్ ఎన్టీఆర్ గారు ఎనర్జీ. 100% ఎనర్జీ. మన అన్న ఫీలింగ్ వస్తది. ఆయన చేసే క్యారెక్టర్స్ చూసి కూడా ఆ ఫీలింగే ఉంటుంది. ఆయన్ని చూసినప్పుడల్లా అదే అనిపిస్తుంది. మేబీ పర్సనల్‌గా తెలీదు కాబట్టి నేను ఎక్కువ చెప్పలేకపోతున్నాను. ఆళ్ళు చేసే క్యారెక్టర్స్ ప్లస్ ఆళ్ళు చేసే వర్క్స్ బట్టే కదా మనం స్టార్స్‌ని ఇదవుతాం. వాళ్ళ డిసిప్లిన్, స్టేజ్ మీద ఉండే డిసిప్లిన్ కావచ్చు. అదంతా చూసి ఒక కైండ్ ఆఫ్ రెస్పెక్ట్. ఊరికే ఎవరికీ అంత పేరు రాదు.
సాయిధరమ్ తేజ్ గారు?
సాయి ధరమ్ తేజ్ గారు ఫన్నీ.
Is very funny. అంటే ఎప్పుడు నవ్వుతానే ఉంటారు. అండ్ then చాలా జోవియల్ పర్సన్. అంటే ఆయన ఒక హీరో. ఆ ఫీలింగ్ అనేది ఉండదు ఆయన ఉన్నప్పుడు. అంత పెద్ద ఫ్యామిలీ నుంచి వచ్చారు. అలా ఏం ఉండదు. జస్ట్ ఒక గ్రూప్ ఆఫ్ కాలేజ్ పీపుల్ కలిసినప్పుడు ఎలా ఫీల్ అవుతామో ఆయన కూడా ఉంటే అలానే ఫీల్ అవుతాం. ఆ సెట్స్‌లో కావచ్చు. ఎప్పుడైనా ఆయన్ని కలిస్తే.
వరుణ్ తేజ్ గారు?
వరుణ్ తేజ్ గారు అంటే బేసిక్‌గా నాకు అంత పరిచయం లేదు కాబట్టి, అంటే మీరు ఎలా అడుగుతున్నారు?
పరిచయం లేదు.
జనరల్‌గా పర్సన్ Like mega family అంటేనే లవ్.
అంటే ఆ పర్సన్ని చూస్తే మీకు ఏమనిపిస్తుంటుంది? obviously
యాహ్! మెగా ఫ్యామిలీ అంటేనే లవ్.
ఫ్యామిలీ అంటే
కాబట్టి పర్టిక్యులర్‌గా ఇదంతా ఏంటి అంటే కలిసి ఒక అంతే.
ఓకే, మెగా ఫ్యామిలీ అంటే నేను లవ్.
యాహ్!
రవితేజ గారు?
రవితేజ గారంటే సిద్ధుకి బాగా ఇష్టం. ఎందుకు అంటే మనలాంటి వాళ్ళకి ఇన్‌స్పిరేషన్ ఆయన. Because starting with zero ఇక్కడి వరకు రావడం అన్నది is an inspiration.
అవును, zero. Allu Arjun?
Pushpa.
Pushparaj.
Allu Arjun గారంటే పర్ఫార్మెన్స్ అసలా యాక్చువల్లీ ఒక టైంలో చాలా ట్రోల్ చేశారు. అల్లు అర్జున్ గారికి 'గంగోత్రి' మూవీ చేసినప్పుడు కావచ్చు. That's one of my favourite film. అంటే ఆ టైం నుంచి ఈ టైం వరకు గ్రాడ్యుయల్‌గా ఆయన ఎలా అయితే చేంజ్ అయ్యారో that is also an inspiration. అంటే అదంతా ఓవర్‌కమ్ చేయడం అన్నది it's not an easy. ఇంత చిన్న స్టేజ్‌లో ఉండి ఒక కైండ్ ఆఫ్ ఇది చూస్తేనే మనం అంత తీసుకుంటాం. అలాంటిది వాళ్ళకి ఇంకెంత. చాలా హ్యూజ్ బర్డెన్ కదా! అలాంటి దాని నుంచి ఇప్పుడు అసలు 'పుష్ప' పాన్ ఇండియా స్టార్ అంటే he created that.
So వీళ్ళందరి దగ్గర మనం అంటే ఇండస్ట్రీలో ఉండాలి అనుకున్న వాళ్ళు చూస్ చేసుకునేది ఏంటంటే hard work.
Hard work, discipline.
ఈ గేమ్ ఏమో కూర్చొని నార్మల్గా మాట్లాడేది కదా, ఇప్పుడు చెప్పేది ఏంటంటే ట్రూత్ అండ్ డేర్ అన్నట్టు.
హ్మ్. హ్మ్.
సో అంటే సోనియా అంటే అన్ని నిజాలే చెప్తుంది, అబద్ధాలు ఏం చెప్పదు అనేది ఒక టాక్ ఉన్నది. నిజాలే చెప్పుకో. ఇండస్ట్రీలో ఒకటేసారి రామ్ చరణ్ గారిది, ఎన్టీఆర్ గారిది మూవీ ఆఫర్ వస్తే ఏ మూవీ చూస్ చేసుకుంటావు? బాగుందా?
ఇప్పుడు ఇది ట్రూతా? డేరా?
ఏదైనా పర్లేదు, నీ ఇష్టం.
అంటే 2 సైమల్టేనియస్‌గా ఆబ్వియస్‌లీ రావు. అదేంటి అంటే
అంటే ఇప్పుడు ట్రూతే చెప్తున్నావు కదా?
యాహ్! ట్రూతే 100%.
ఎస్.
అంటే ఎంతో అదృష్టం ఉంటేనే కానీ ఫస్ట్ థింగ్ ఒకటి రావడమే ఎక్కువ అంటే అందులోని 2.
రెండు
ఆ! కాబట్టి ఆ!
ఎట్ ఎ టైం ఏ హీరో మూవీ చూస్ చేసుకుంటారు?
లేదు. మేనేజ్ చేసి కింద మీద పడి 2 ఖచ్చితంగా.
ఒకటే గట్లాంటి నడవై ఒకటే.
ఓకే. ఫ్రాంక్‌గా చెప్పాలి అంటే 2 వచ్చినప్పుడు ఫస్ట్ స్టోరీ వింటాను.
ఎస్.
క్యారెక్టర్ వింటాను.
ఏ క్యారెక్టర్ నచ్చితే ఆ క్యారెక్టర్ చేస్తాను.
హీరో రామ్ చరణ్ గారు, ఎన్టీఆర్ గారు.
అవును. అంటే వాళ్ళ ఇన్‌స్పిరేషన్ త్రూయే. వాళ్ళు కూడా ఎలా అయితే వాళ్ళ క్యారెక్టర్స్‌ని చూజ్ చేసుకొని ఎలా అయితే అక్కడ రీచ్ అయ్యారో, నేను కూడా వాళ్ళ నుంచే ఇన్‌స్పిరేషన్, వాళ్ళ ఇన్‌స్పిరేషనే తీసుకొని ఇద్దరు దాంట్లో ఏ క్యారెక్టర్ మనకి at the end of the day
తోనే ఇప్పుడు రామ్ చరణ్ గారి సినిమాలో మీ క్యారెక్టర్ బాగాలేదు కానీ సినిమా చాలా బాగుంది.
ఇంకా సిట్యుయేషన్స్ క్రియేట్ చేస్తే ఇంకా అయిపోయినట్టే.
ఎన్టీఆర్ గారి దాంట్లోనేమో సినిమా బాగాలేదు కానీ మీ క్యారెక్టర్ చాలా బాగుంది. అట్లా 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 థింక్ చేయి, ఏది బాగుంటుంది. దట్టు దీంట్లో రెమ్యూనరేషన్ ఒకటి ఉంటుంది మళ్ళీ మనం ఒప్పుకోవటానికి.
Character
ఇన్ని చూస్ చేసుకుంటారు కదా.
yeah!
Think it roll roll.
Next question. Next question.